బీజేపీ పార్టీ తరపున పశ్చిమం నుండి పోటీ చేయాలని భావిస్తున్నానని Andhra Pradesh Federation of Chamber of Commerce and Industry అధ్యక్షులు వక్కలగడ్డ భాస్కర్రావు తెలిపారు. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అధికారంలోకి వస్తేనే అభివృద్ధి సాధ్యమవుతుందని అన్నారు. రాష్ట్రంలో రాక్షస పాలన పోవాల్సిన అవసరం ఉందని, అందుకు వచ్చే ఎన్నికల్లో టీడీపీ, బీజేపీ, జనసేన కూటమిని గెలిపించాలని పిలుపునిచ్చారు.
ఆంధ్రప్రదేశ్ పరిస్థితి మారి అభివృద్ధి జరగాలన్నా, రాజధాని ఉన్న ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి జరగాలన్నా టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి అభ్యర్థులను గెలిపించాలని Andhra Pradesh Federation of Chamber of Commerce and Industry అధ్యక్షులు వక్కలగడ్డ భాస్కర్రావు కోరారు. భవానీపురం శివాలయం సెంటర్ నందు ఓ కళ్యాణ మండపం నందు ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో వ్యాపార, వర్తక, వాణిజ్య సంఘాలతో పాటు ఆర్యవైశ్యులు, వక్కలగడ్డ భాస్కర్రావుకు మద్దతుదారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వక్కలగడ్డ భాస్కర్రావు మాట్లాడుతూ రాష్ట్రంలో రాక్షస పాలన పోవాలని ఆకాంక్షించారు. ప్రధాని Modi made in India, make in India ద్వారా దేశాన్ని అభివృద్ధి చేశారని, అలాగే ఆంధ్రప్రదేశ్ను కూడా అభివృద్ధి జరగాలని కోరుకుంటున్నారని చెప్పారు. విద్యార్థి దశ నుండి తాను రాజకీయాల్లో క్రియాశీలకంగా వ్యవహరించానని చెప్పారు. రంగా శిష్యుడిగా పేదల అభ్యున్నతికి పాటుపడ్డానని పేర్కొన్నారు. వివిధ సంస్థలలో పనిచేసి సేవా కార్యక్రమాలు చేశానని వెల్లడించారు. ప్రత్యక్ష రాజకీయాలలోకి రావాలని, బీజేపీ నుండి పశ్చిమం నుండి పోటీ చేయాలన్న ఉద్దేశంతో అప్లికేషన్ పెట్టుకున్నట్లు తెలిపారు. అధిష్టానం తనకే సీటు కేటాయిస్తుందని ధీమా వ్యక్తం చేశారు.
అభివృద్ధిలోకి వెళ్ళాలంటే ఆర్థిక వనరులు సమకూర్చుకోవాలన్నా, మన రాబోయేటువంటి తరానికి మంచి ఆంధ్రప్రదేశ్ని ఇవ్వాలన్నా, మనకు ఒక రాజధాని ఏర్పరచుకోవాలన్నా అవసరమైంది ఈ కూటమి. తెలుగుదేశం, బీజేపీ అండ్ దాని జనసేన, ఈ మూడు కలిసినటువంటి కూటమిలో వీరందరూ కలిసి సమృద్ధిగా, సమిష్టిగా, సమైక్యంగా వీళ్ళ ప్రయత్నం చేస్తే ఆంధ్రప్రదేశ్ సస్యశ్యామలం అవుతుంది, ఆర్థికంగా అభివృద్ధి చెందుతుంది, ఈనాటి ఉన్నటువంటి రాక్షస క్రీడ అంతమొందుతుంది, ఈ పాలన తగ్గుతుంది. మంచి పరిపాలన, సుపరిపాలన, మంచి నాయకుడు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు, అలాగే కేంద్రంలో మోడీ గారు ఆధ్వర్యంలో చాలా చక్కగా భారతదేశం పెరుగుతుందని, అందులో ముఖ్యంగా made in India, make in India, digital India, సమైక్యత, సమానత్వము, సమగ్రత భావాలు, ఆశలు, ఆశయాలతో మోడీ గారు ఆంధ్రప్రదేశ్ను అభివృద్ధి చేయాలని, దీన్ని ఒక సస్యశ్యామలం చేయాలని, రాబోయేటువంటి తరానికి మనం మంచి పళ్ళు అందించాలని.
అనంతరం 2014లోనే వక్కలగడ్డ భాస్కర్రావు పోటీ చేయాలని భావించారని వక్కలగడ్డ శ్రీకాంత్ అన్నారు. వక్కలగడ్డ ఫౌండేషన్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారని అన్నారు. మంచి వ్యక్తులు రాజకీయాల్లోకి రావాల్సిన అవసరం ఉందన్నారు. ప్రజల ఆశీర్వాదంతో బీజేపీ నుండి పశ్చిమ సీటు ఇచ్చే అవకాశం ఉందని చెప్పుకొచ్చారు. వక్కలగడ్డ భాస్కర్రావుకు సీటు కేటాయిస్తే ఆయనను అఖండ మెజారిటీతో గెలిపించుకుంటామని స్పష్టం చేశారు.
ఈరోజు రాష్ట్రంకున్న పరిస్థితి ఇలాగ ఉన్నప్పుడు ఓ మంచి వ్యక్తులు, అందులో కూడా రాజకీయ నాయకులు అంటే ఇలాగ ఉంటున్నారా అని ప్రజలు బిహేవ్ చేసే టైంలో ఒక చదువుకున్న వ్యక్తి, కనీసం విజ్ఞానం ఉన్న వ్యక్తి రాజకీయాల్లోకి రావాలని ప్రజలు ఏదైతే కోరుకుంటున్నారో ఈ క్రమంలో మీ అందరి ఆశీర్వాదంతో బీజేపీలో ప్రయత్నం మొదలుపెట్టారు. అది ఆల్మోస్ట్ ఆల్ అక్కడ పరిశీలనలో ఉంది. కాబట్టి అందరినీ పిలిచి, ఇప్పుడు బయట రకరకాలుగా మాట్లాడుతూ ఉన్న విషయాలు అందరికీ తెలిసిన విషయమే, పిలిచి మా మనోభావాలను తెలియజేసుకోవడం కోసం నిన్న ఒక్కరోజు కేవలం ఒక 10 మందికో 20 మందికో ఫోన్ చేసి వాట్సాప్ గ్రూపుల్లో పంపించిన మెసేజ్కి ఈరోజు 1500 నుంచి 2000 మంది వచ్చి మమ్మల్ని ఆశీర్వదించడం జరిగింది.
వ్యాపారస్తుల సమస్యలు తెలుసుకొని గత ప్రభుత్వానికి కానీ ఈ ప్రభుత్వానికి కానీ తెలియజేస్తూ ఎప్పటి నుంచో కూడా ప్రజలకి అందరికీ వ్యాపారస్తులకి కానీ నేనున్నా అని చెప్పని ఒక మంచి సంకేతాలను ఇస్తూ పనిచేస్తూ ఉన్నారు. అలాగే ఇప్పుడు ప్రస్తుతం ఆయన మైండ్లోకి ఏమొచ్చిందంటే, నేను కూడా ప్రత్యక్ష రాజకీయాల్లోకి వస్తే ప్రజలకి ఏదైనా సేవ చేయగలుగుతాను అని చెప్పన్న ఉద్దేశంతో దృఢ సంకల్పంతో ఈరోజు ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావాల్సి వచ్చింది.
ఆయన లాంటి నాయకుడు, ఆయనలో ఉన్న నాయకత్వ లక్షణాలు అవన్నీ చూసి ఆయన ఇంకా సేవ చేయాలి, ప్రజలకి చాలా దగ్గరగా సేవ చేయాలి అనే ఉద్దేశంతో ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేయడం జరిగింది. ఇలాంటి వాళ్ళు చాలా అరుదుగా ఉంటారు. ఇలాంటి వాళ్ళు ఇంకా ముందుకు రావాలి, సమాజంలో ఇంకా సేవ చేయాలి. ఒక ఉన్నతమైన వ్యక్తిగా ఉన్న ఆయన జనాలకి ఇంకా దగ్గరయ్యి ఇంకా ఎక్కువ జనాలతో కలిసి జనంతో పాటు జనాల్ని ముందుకు తీసుకెళ్తూ.